చూడా మన దిగువ కోట అంటే ఏమనుకున్నావా?
ఏమి
19 సార్లు చేసి ఇచ్చినారు టీ ఇప్పటికే.
ఒకసారి పోయిల మన మగన
అది మన మర్యాద అంటే అట్లుండల్లా. ఏది నరసింహాచార్య స్వామి
సమే
బ్యాంకు స్వామి
టీ సమే.
మా దినాం ఫోన్ వేసేది ఊరికే నా ఉసిరు పోసుకున్నది. సరే పాపా, ఇంతకీ మనది ఏ ఊరండి?
ఆహా, మా ఊరా అండి.
ఆహా
ఆహా, గుత్తి బళ్ళారి దేశం గోవలమ్మే దాని బాబు గోవలమ్మే.
బాబు కవలమ్మ దానిరా,
గుత్తి బళ్ళారి దేశం గోవలమ్మే దాని బాబు గోవలమ్మే దాని రా.
కవలమ్మ దానిరా బాబు కవలమ్మ దానిరా.
అవురా గోలమ్మే దానిరా బాబు గోలమ్మే దానిరా. వరు హరి మామ గోలమ్మే దానిరా. హరి మామ గోలమ్మే దానిరా. ఏ బాబు ఇది రావురే తెరి ముక్కు మేసాడదాలు. అరే బుజ్జిగే వక్కాకి.
బుజ్జిగా ఆకు ఒక్క
బాబు మాది గుత్తి, మా అమ్మ తోడు గుత్తి.
మీది గుత్తా? గుత్తి మాది, మీది ఎట్లయితుంది?
ఎట్లా బుజ్జి?
బుజ్జిని అడిగినే ఆనందని అడిగినే గుత్తి మాదే.
మాది గుత్తి అండి, మాది అనంతపురం కాడ.
మీది ఆ గుత్తే దూరం ఉండేదా?
మేము ఎన్ని గుత్తులైనా మా గుంతలో దూరాల్సిందే.
ఎలా
మా గుంతలో బస్ స్టాప్ ఉంది, మా గుంతలో దిగేసి మీ గుత్తలేక పోవాల.
మేము బైపాస్లో దూరం వెళ్ళిపోతాం అట్లా.
ఏ అప్పయ్యా, ఎన్నూర్లైనా చీలేపుల మీదనే పోవాల గోనుపల్లికి.
నేను అదే బైపాస్లు ఉన్నాయంట.
ఎంత కట్టురొట్టైనా గోనుపల్లికి పోను తప్పదండి.
మీది టోల్ గేటా?
మాది అడ్డా,
అటుకి రావాల్సిందే
పెట్రోల్ పట్టించుకుని దిక్కుంటా పోలుస్తుంది.
ఆ గుత్త మీదే పెట్రోల్ పట్టేసి దాకాల్సిందేనా?
అయ్యా ఇంకేముంటాయి నానాలు లేక
మళ్ళీ
బుజ్జి కూడా మన 2 దినాలు దేక్కుంటా.
ఏయ్ తేనరా చేతులు వాళ్ళు చూడు ఆ చిన్నోళ్ళు.
ఏమ్రా నా బట్ట పెట్ట చెయ్యి తీరా, అదే లబ్బర నా బట్ట మళ్ళీ గోడపల్లి దిక్కుతుందే. తీర నా బట్ట చెయ్యి.
ఏ లడ్డు చూడు ఇట్లా చేయి పెట్టి తిప్పులాడుకుంటాడారా?
అయ్యా చెప్పు చెయ్యి
ఏంటి పనులు అంత ఆత్రమేమో ఒకవేళ అడిగితే రాదా?
అయ్యా యాడు మగాడు ప్రక్క కొట్టేకే పరక్ కూడా ఇచ్చిల్లా.
తీర చెయ్య
నికాలరే
సైనాలు నికాలరే
ఏమి రే?
తుహాంచి బయటరే. సరే
మాది అనంతపురం కాడ గుత్తి బళ్ళారి దేశమండి.
మీ వృత్తి గోవలమ్మే వాళ్ళు. సరే మన పుట్టిల్లు పాప.
అవురా బాలు బళ్ళారి దేశో హా బాలో బా దేశో హా బాలో బా హా బాలో బా బాలో బళ్ళారి దేశం మాది పుట్టిల్లు రమామ మాది పోటిల్లురా.
అరే దేశం వాళ్ళు
హరి మామ హరి మామ, ఆ పైన చూడి నా కింద చూడి.
నాది పుట్టిల్లురా, మాది పుట్టిల్లురా. కిందేందమ్మా చూసేది దించు.
అబ్బుజీ అప్పటి నుంచి ఇట్లా పట్టుకొని ఇట్లా అంటా అంటాడప్ప. నేను అందుకే మగలకు చూపించాలి ఇది మేము సచ్చికక్క.
ఏ లడ్డు తీరా.
అయిపోయి కాన గింజ అంత ఉంటుంది.
అయ్యో ఇదన్నీ కొలతలేస్తాంది రే. బాలు బల్లార దేశం మీ అత్తగారు వెళ్ళు పాప.
మా పుట్టినీళ్ళండి. అవురా కీడ కీలా కోట అవకీడ అవకీడ అంకీడ కీలా కోట మది బాతిలో బాబు మది బాతిలా.
నాది అత్తిల్లురా బాబు, నాది అత్తిల్లురా, మాది అత్తిల్లురా. ఓహో ఆహా, ఇప్పుడు ఇంక మాట్లాడండి, ఎవరెవరు మాట్లాడతారు. లేదంట అంటే వచ్చి అది
ఎవడు ఇంటారండి జిప్పులు తీసిన బట్టలు గుగురికి.
ఏం కా బాగుండవా?
బాగుండా బాబు?
భలే మర్యాదలే దాన్ని.
అయ్యా ఇది ఉంటే లాఠీ ఉంటున్నట్లే చేతిలో.
చలకోలే.
చలుకోలే అండి. యానా బట్ట మగోడు వచ్చి ముందరకు మాట్లాడేనా అంటుకుంటే తోలు వెనకెళ్ళిపోల్లా.
ఇంగలే ఏటి పడిందంటే సరే సరేలే.
గుడ్డు ముందర కూర్చొని కూర్చుని నెల తినాలి ఇడిగలట్లే.
మా ఆ నెమిలీకలు కట్టకడి
ఎలా
మాకు ఒక్క పొద్దులు ఉన్నాయి.
మీకు కదిరితో నువ్వు కదిరిపు నువ్వు మాకపోతలేవు.
ఆహా అవి కాదు మాకు ఉండేది దేవరొక్క పొద్దులు. సరే మన ఆటపాటలకేమి కానీ ఇంతేనా?
అవునులే.
నువ్వేమైనా పని బాటలు చేయగలవా?
అలాగే మరి వృత్తాంతం తెలుపుతున్న ఆలకించు నాయనా.
సరే.
అహం సుందరగిరి పట్నమేలేటి సుందర దాదమ్మ నువ్వా నేను మంతరాసాను ఓరి సీమ కన్నులా తీరగట్టేటి మంతరాసాను ఓరి నమ్లి కన్నులా రేఖ తొడగేటి మంతరాసాను. ఏ బాబు ఏమైమకల్లా? ఏ బాబు సుందరగిరి పట్నమేలే నన్ను సుందరదాది అంటారండి. ఎక్కడ ఏనందా రుమాలు కట్టినాడు నా బట్ట. ఆహా జలకాలాటలలో గలగల పాటలలో ఏమి హాయలే అలా, ఆహా ఏమి హాయలే.
తీయని రాగమేదో మది హాయిగా సాగేలే. తీయని రాగమేదో మది హాయిగా సాగేలే. వల్ల కాలమేలే, ఇది వరుణ కొరకు పిలుపే, ఇది వరుణ కొరకు పిలుపు. ఉన్నది పగలైనా సిరివెన్నెల కురిసేలే. ఉన్నది పగలైనా సిరివెన్నెల కురిసేలే. వన్య చిన్నగా కన్య మనసులు కలసి జలకాలాటలలో గలగల పాటలలో.
నాకు బాల నొప్పులు భారమాయనే. దేవదేవా, ఆ బాల నొప్పులు భారమాయనే, నాకు బిడ్డ నొప్పులు భారమాయను. ఆ అమ్మమ్మ నీ తల జాలనే ఓయమ్మా, నాకు బిడ్డ నొప్పులు భారమాయను. దేవదేవా. బాబు తలారి, ఎక్కడ బాబు మంత్రసానమ్మ? పిలిపించు బాబు.
మరి వస్తాని భర్త మరి వస్తాను. అవురా ఒకలకలా సీరా గట్టి ఒకలకలా. ఇక్కడ అమ్మా బాయ్కొండ గంగమ్మ కదా అమ్మా.
పాల్గొన్న గంగమ్మ, గంగమ్మ కాదు, కొండమ్మ.
ఇంత మాత్రం రెడ్డి వారి భార్య బాబు. మాకు సంస్కారాలు అంటే భలే ముఖ్యమండి మాకు.
అవును అవును తల్లి.
మేము అట్లా బతికిన ఆడోళ్ళే కాదండి, బొగిలికి చీర కట్టి ఆడదే కాదు నేను.
ఆహా, నిన్ను చూస్తే బిట్ట కొట్టాలనిపిస్తుంది.
ఇంత మాత్రం రెడ్డి వారి పాదాలకు దండ ప్రమాణాలు చేద్దాం నాయనా.
నీ ఆజ్ఞాచారమేనమ్మా.
దండమమ్మ 10,000 దండమే శీలమ్మ కొండమ్మ, నీకు చాలా 10,000 దండము. అమ్మ నన్ను పిలసిన పనులేమమ్మ మాతో మాటే.
సుఖిరస్తు చల్లగా వర్ధులు మంత్రసాని.
నీకు మా అమ్మ చిక్కాలు చిక్కేలు తక్కువ. పాదాలకు 10,000 వందనాలమ్మా.
సుఖిరస్తు చల్లగా వర్ధులు మంత్రసానమ్మా.
ఏమ్మా పిలిపించింది?
ఆహా అమ్మ తాళా జాలాను ఏమి చేతునోయమ్మ, మా బాల నొప్పులు నాకు బలుబారా మాయన,
అప్పా నొప్పండి చూడండి పెద్దమ్మ, అమ్మకి కడుపు కాలిపోతుంది.
మా బిడ్డ నొప్పులు తల్లి బలుబారా మా తాళా జాలాను ఏమి చేతునోయమ్మ. అమ్మ మంత్రసాని, నా కానపులట్ల కడ తీర్చమ్మా.
ఏమ్మా ఏమేని కొడతా ఎట్లా దెబ్బలు మీకు?
ఏమ్మా
ఆయన పైన సుందగిరి పట్టణం నుంచి కార్లో వేసుకొని తోడుకొని వస్తే వస్తానట్లు సాపిని కూర్చో, బుజ్జినా బట్ట కానీ వాడు ఆనంద్ గాడు కానీ వస్తాను సాపిని కూర్చో, వక్కేసుకో ఆకేసుకో నీళ్ళు తాగు మజ్జిగ తాగేమని మరి అసలు చేస్తున్నారు పెద్దమ్మ. వచ్చినప్పుడు ఇచ్చిన ఆ నొప్పి ఈ నొప్పి.
బాల నొప్పులతో బాధలు పడుతుంటే ఎట్లమ్మా?
ఇంతకీ నీదేమి తప్పు లేదు, నన్ను పిలిచి నా బట్టను పిలిచి ఇట్లా ఏపయ్యా.
బాబు బాబు తలారి.